వేదధ్వని అనేది వేదాల దివ్యమైన శబ్దం. ఇది నాదాన్ని సూచిస్తుంది. వైదిక సాంప్రదాయంలో శబ్దం సృష్టి యొక్క ప్రాథమిక అంశంగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో వేదాలు అత్యంత పురాతన మరియు పవిత్ర గ్రంథాలుగా పేర్కొనబడ్డాయి. అలాగే శృతిగా అంటే వినబడే జ్ఞానంగా చెప్పబడింది. వేదధ్వని భావన వేదాలు శాశ్వతమైన నాదాలని, ధ్యానంలో ఉన్న ఋషులకు అవి ప్రత్యక్షమయ్యాయని విశ్వసించబడింది. వేదధ్వనికి ప్రతిరూపం ఓంకారం. దీనిని ఆదినాదం అని కూడా అంటారు. ఆదినాదం అనంత సృష్టి యొక్క సారమని, భౌతిక మరియు ఆధ్యాత్మిక లోకాల మధ్య వారధిగా నిలుస్తుందని చెప్పబడింది. ఆదినాదం అనగా ఆదిశబ్దం లేదా ప్రారంభ శబ్దం. ఇది సృష్టి యొక్క ప్రారంభానికి సంబంధించిన ఆధ్యాత్మిక భావన. హిందూ ధార్మిక దృష్టిలో ఆదినాదం అనేది సృష్టి యొక్క మూలధ్వని. ఇది ఓంకారంతో సమానం. అంటే ఆదినాదమైన ఓంకారంతో ఈ సృష్టి ప్రారంభమైందన్నమాట. ఈ ఓంకారం విశ్వమంతటా వ్యాపించి ఉన్న శాశ్వతమైన శబ్దరూపం. ఇది శక్తి, శాంతి మరియు సృష్టి యొక్క చిహ్నంగా కనిపిస్తుంది. ధ్యానం మరియు మంత్రోచ్చారణ ద్వారా ఈ ఆదినాదంతో అనుసంధానం సాధించి ఆధ్యాత్మిక ప్రగతిని పొందవచ్చు. ఆదినాదమైన ఓంకారం విశ్వ సృష్టి, స్థితి మరియు లయానికి ఆధారంగా భావించబడే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క చిహ్నం. వేదాల ప్రకారం శబ్దం విశ్వ సృష్టికి ఆధారమైనది. ఈ శబ్దం విశ్వంలోని అన్ని జీవరాశులలో మరియు ప్రకృతిలో ప్రతిఫలిస్తుంది. ఉపనిషత్తుల ప్రకారం సృష్టి ప్రారంభానికి ముందు ఒక శూన్యం మాత్రమే ఉండేది. ఆ శూన్యంలో ఓం అనే శబ్దం రూపంలో ఒక నాదం వినిపించింది. ఆ నాదం నుంచే ఈ అనంత సృష్టి ప్రారంభమయ్యింది. ఈ ఆదినాదమే ఓంకారం శాశ్వతమైన శక్తిగా నిరంతరంగా సర్వత్రా వ్యాపించి ఉంది. ఓంకారాన్ని మూడు ప్రధాన శక్తులకు ప్రతీకగా చెప్తారు. ఆ సృష్టి బ్రహ్మకు ప్రతీక, ఉ స్థితి విష్ణువుకు ప్రతీక, మా లయ లేదా ప్రళయం మహేశ్వరునికి ప్రతీక. ఈ ఓంకార జపం చేయడం వలన మనస్సు శాంతి పట్ల కేంద్రీకృతమవుతుంది. విద్యావేత్తలు కూడా ధ్వనిని సృష్టి యొక్క మూలంగా పరిశీలిస్తున్నారు. ఉదాహరణకు కొన్ని ఆధునిక సిద్ధాంతాల ప్రకారం శాంతి లేదా శబ్ద తరంగాల నుండి విశ్వం వెలువడిందని భావిస్తున్నారు. అదేవిధంగా వేదాలు ప్రతిపాదించే ఓంకారం అనే ఆదినాదం అన్ని జీవరాశుల మూల సారాంశమనే విశ్వాసం చాలా ఆధ్యాత్మికమైనది.
ప్రతిరోజు వేద మంత్రాల జపం ద్వారా ఈ దివ్యమైన నాదానికి అనుగుణంగా మన ఆత్మ మరియు శక్తి యూనివర్సల్ ఎనర్జీకి కలిసిపోతుంది. ఇది శాంతిని మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందడంలో సహాయపడుతుంది.
వేదధ్వనులలో ప్రఖ్యాతమైన ఓం మంత్రం సర్వప్రపంచ ధ్వనిగా పరిగణించబడుతుంది. గాయత్రి మంత్రం మరియు మహామృత్యుంజయ మంత్రం కూడా ప్రముఖమైన వేదధ్వనులే. సరైన ఉచ్చారణ అనేది చాలా ముఖ్యం, ఎందుకంటే ఆ శబ్దం ధ్వనుల ప్రభావం సూటిగా ఉచ్చరించడంపైనే ఆధారపడి ఉంటుంది. వేదధ్వనుల పఠనము, ధ్యానం ద్వారా ఉన్నతమైన చైతన్య స్థాయికి వెళ్ళడానికి తోడ్పడుతుంది. వేదధ్వనుల వల్ల ఉత్పన్నమయ్యే పరావర్తన శక్తులు మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని సమతుల్యం చేస్తాయి. ఈ మంత్రాలను పఠించడం వలన వాతావరణం శుభ్రపడటమే కాక శాంతి, సానుకూలతలు ఏర్పడతాయి. వేదధ్వనులు పండగలు, యజ్ఞాలు మరియు ప్రార్థనలలో ఎంతో ప్రధాన పాత్రను పోషిస్తాయి. ఇప్పటి రోజులలో వేదధ్వనులను నాదయోగ మరియు మ్యూజిక్ థెరపీ వంటి ప్రయోగాలలో ఉపయోగిస్తారు. ఇవి మనశ్శాంతి కోసం, ఆందోళన తగ్గించుకోవడం కోసం మరియు అంతర్గత సమతుల్యతను పెంపొందించుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వేదధ్వని మీ నిత్య జీవితంలో ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. నమస్కారం.